నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే అప్పుడు అఖిల పక్షాన్ని ప్రధానమంత్రి దగ్గరికి తీసుకుపోయి ప్రధానమంత్రి దగ్గర దగ్గర ఒకటిన్నర గంట సేపు ఆయనకు వివరించి ఏ విధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కు నష్టం జరుగుతుంది ఈ ఈ కృష్ణా ఈ బచావత్ ట్రిబ్యునల్ ఆర్డర్ వస్తే అని ఆయనకు వివరి వివరించి దాని తర్వాత నోటిఫై చేయకూడదని రిక్వెస్ట్ చేసి దాని తర్వాత సుప్రీం కోర్టుకు పోయి స్టే తీసుకొని రావడం జరిగింది. ఇప్పుడు వరకు కూడా ఆ స్టే కొనసాగుతా ఉంది. రెండు రాష్ట్రాలు విపరీతంగా నష్టపోయే పరిస్థితి మనకు వస్తుంది, తెలంగాణ గాని ఆంధ్ర గాని. అందుకని నేను కోరేది ఇద్దరు ముఖ్యమంత్రుల్ని వారు కూర్చొని ఆలోచన చేసుకొని బచావత్ ట్రిబ్యునల్ ని ఖచ్చితంగా రిజెక్ట్ అయ్యే విధంగా స్టే.